అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 17 నెలల కాలమైంది. మరి ఈ 17 నెలల్లోనే అనేక సంక్షేమ పథకాల్లో, అభివృద్ధిలో ముందంజలో ఉన్న బాట వేస్తున్న తరుణంలో ఇక్కడున్న లోకల్ లీడర్ అయినటువంటి 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయం అనుభవం కలిగిన చెప్పుకుంటున్న అనంత వెంకట్రామరెడ్డి మరి ఇప్పుడు యంగ్స్టర్ యువకుడు, మరి ఏ పనిలో అయినా ముందుండి ప్రజలకు సహాయం చేయడంలో తన వంతుగా ఉంటూ ఎమ్మెల్యేగా నీ పైన 23,023 ఓట్లతో భారీ మెజార్టీతో గెలుపొందిన దగ్గుపాటి ప్రసాద్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అవాక్కులు చెవాక్కులు పేలుతున్నావు. వెంకట్రామరెడ్డి గారు, మీకు సూటిగా ఒకటే చెప్తున్నా, మీరు గత 5 సంవత్సరాల్లో ఎన్ని అవినీతి పనులు చేశారు అంటే మచ్చుకు సుభాష్ రోడ్డు ఉంది. మరి సుభాష్ రోడ్లో ఆ రోడ్డు మరి నేషనల్ హైవేలో దాదాపు నామ్స్ ప్రకారం కట్టకుండా ఎక్కడ చూసినా వంకర టింకర జరిపి మీ మేయర్ది అక్కడ నీమా రెసిడెన్సీ, ఆ రెసిడెన్సీ కాడ ఒకసారి చూడండి, ముందున్న కాలువ కంటే ముందుకు జరిపి కట్టించి మీరు మీ అవినీతి భాగోతాన్ని కనిపిస్తుంది. అది ఎవరిదో అనుకుంటారు, నీమా ఇప్పుడున్న మేయర్ వసీం అక్రమ్ గారిది. మరి అదేవిధంగా సప్తగిరి సర్కిల్ వైపు వచ్చేలికే అక్కడ ఒక లెంగ్త్, ఒక్కొక్క చోట ఒక్కొక్క లెంగ్త్తో వస్తుంది. ఇది నేషనల్ హైవే ఒక రూల్స్. పోనీ ఆ నేషనల్ హైవేని గతంలో మేము 14 నుంచి 1919 వరకు అప్పుడు గడ్కారీ గారితో, అప్పుడున్న ఎమ్మెల్యే గారు గడ్కారీ గారితో మాట్లాడి అది శాంక్షన్ చేపిస్తే మీరు తెచ్చినట్టు, మీరు వేయించినట్టు బిల్డప్ చేసుకొని మీరు ఆడ శిలాఫలకాలు వేసి చేసుకున్నారే తప్ప మీరు చేసింది ఏమీ లేదు. 5 సంవత్సరాల్లో కనీసం అనంతపూర్కు చెప్పుకోదగ్గ పని ఒక్కటి కూడా చేయలేదు. మీరేమంటారు? దగ్గుపాటి ప్రసాద్ గారిని అవినీతి పరులు అంటారా? ఎక్కడ అవినీతి? ఎవరా భూ కబ్జాదారుడు? నువ్వు మీ బావమరుదులు మీరు చేస్తున్నారు, అనంతపురం మీద పడి కబ్జా చేస్తున్నారు. మీరు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక రబ్బర్ స్టాంపును నువ్వు మేయర్గా పెట్టుకున్నావు. ఇక్కడ అనేక మంది 5 మంది కార్పొరేటర్ అభ్యర్థులు, మరి వాళ్ళకు అర్హత ఉన్న కార్పొరేటర్ ఒక పక్క మహాలక్ష్మి శ్రీనివాసుని దొక్కేస్తావు, ఒక పక్క కోటం విజయభాస్కర్ని దొక్కుతావు, ఒక పక్క చవ రాజశేఖర రెడ్డిని దొక్కేసి నువ్వు రాజకీయ దుర్మార్గుని రాజకీయంలో. మరి అదేవిధంగా బిఎన్ఆర్ గారు అప్పట్లో ఎమ్మెల్యేగా అంతో ఇంతో నీకంటే చాలా మంచివాడు, అతన్ని పార్టీలో లేకుండా చేసిన ఘనత కూడా నీది. కేవలం నీ స్వార్థం కోసం నువ్వు బాగుండాలా, నీ తమ్ముళ్ళు నీ బావమరుదులు బాగుండాలా అని చెప్పేసి అనేక విధాలమైన అవినీతి పనులు చేస్తూ నువ్వు అంటున్నావు 400 ఎకరాలు చూపియండి అని. నువ్వు బినామీల పేరుతో పెట్టుకుంటావు, అవన్నీ నీ పేరు పైన ఉండవు. నీ తమ్ముళ్ళ పేరు పైన, నీ బావమరుదుల పేరు పైన, మీ అక్కల పైన, మీ చెల్లెల పైన పెట్టుకొని ఉంటావు. అవన్నీ నీకు సంబంధించిన వాళ్ళని ఎంత బినామీలు కాదా? నేనేమో స్వచ్ఛంగా ఉన్నా, తెరిచిన పుస్తకం అంటున్నావు. ఏం తెరిచిన పుస్తకమయ్యా? ఈ 7 నెలల్లోనే మరి డంపింగ్ యార్డులో సగం డంపింగ్ యార్డ్ పూర్తి చేసిన ఘనత మా ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిది కాదా? మరి ఇట్లా చెప్పుకుంటా పోతే కరెక్ట్. ఇక్కడ ఇదే చూస్తున్నాం శ్రీనగర్ కాలనీలో నీరు చక్ర ప్రగతి పార్క్ దగ్గర మరి 100 అడుగుల రోడ్డును డివైడర్లు వేసి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన ఘనత కూడా దగ్గుబాటి ప్రసాద్ గారిదే కదా. మరి ఎక్కడ అవినీతి చేశాడయా? ఏం చేశారు? ఈరోజు పారదర్శకంగా ప్రజలకు అందుబాటులో, నిత్యం అందుబాటులో ఉంటూ మరి అదేవిధంగా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని ఈ 16 నెలల్లోనే మీ గతంలో మీరు 5 సంవత్సరాల్లో ఒక్క సిమెంట్ రోడ్డు వేశారా, ఒక కాలువ చేశారా, ఒక సిమెంట్ గంప వేసి అభివృద్ధి పనులు చేశారా? ఈరోజు కోట్ల రూపాయల వర్కులు జరుగుతున్నాయి. ఒకసారి గమనించండి, నాణ్యతతో చేయిస్తున్నారు ఎమ్మెల్యే గారు. మరి నా డివిజనే తీసుకుందాం, నాకు 27, 29 డివిజన్లలో నేను ప్రాతినిధ్యం వహించాను గతంలో. మరి ఆ డివిజన్లలో ఒక్క రూపాయి వర్క్ జరిగిందా? మీ కార్పొరేటర్లను అడగండి, అక్కడ ఉన్న కార్పొరేటర్లనే, సోనీ రమణాను కావచ్చు, సైఫుల్లా బేగను కావచ్చు, ఒక్క రూపాయి పని జరగలేదు. ఈ 17 నెలల కాలంలోనే మళ్ళీ మేము రోడ్లు వేసాం, పార్కులు అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. నిత్యావసరంగా వస్తున్న వాటర్ను సక్రమంగా ఒక రోజు 2 రోజులకు ఒకసారి వచ్చే వాటర్ను ఈరోజు రోజు వచ్చే విధంగా వచ్చే విధంగా చూస్తున్నాం. మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలతో నడుచుకుంటూ పోతా అంటే నీ రాజకీయ ఉద్యోగం పోతుందేమో, నేను నిరుద్యోగిని అయిపోతానేమో, ఇంకా జీవితంలో నేను గెలవలేనేమో అని మీకు అభద్రత భయంతో ఈరోజు ఎమ్మెల్యే గారి మీద అవాకులు చవాకులు పేలుస్తారా? జాగ్రత్త, ఖబర్దార్, మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఇక గతంలో ఇటువంటి పనులు గిన చేస్తే మీకు ప్రజాక్షేత్రంలో ఆల్రెడీ బుద్ధి చెప్పినారు, మళ్ళీ కూడా మేమందరం కూడా బుద్ధి చెప్పాల్సి వస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.